Welcome to Venkat Sir Classes YouTube channel. గత TET డిఎస్సిలో ఎస్ఏ ఎస్జిటి మిత్రులను అడిగినటువంటి ప్రీవియస్ ప్రశ్నల దృష్ట్యా, రాబోయే TET డిఎస్సిలో కూడా అడగబోయే ప్రాధాన్యత కలిగిన అంశాల దృష్ట్యా మనం ఏర్పాటు చేస్తున్న పిఆర్పి సిరీస్లో భాగంగా క్రింది వాటిలో మానవ నిర్మిత విపత్తు కానిదేది? విపత్తు డిజాస్టర్స్ అని పేర్కొంటాం. ఊహించని విధంగా భూపరితలంపై మానవ ప్రపంచానికి అకస్మాత్తుగా జరిగే ఆస్తి నష్టం లేదా ప్రాణ నష్టాన్ని విపత్తుగా పేర్కొంటాం. అలాంటి విపత్తుల్లో మానవ కారక విపత్తులు ఉంటవి, ప్రకృతి కారక విపత్తులు ఉంటవి. అందులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు భోపాల్ గ్యాస్ దుర్ఘటన, ఇది మీథైల్ ఐసోసైనైడ్ అనేటువంటి విషవాయువు రిలీజ్ అవ్వడం వల్ల అత్యధిక సంఖ్యలో ప్రాణ నష్టం జరిగింది. ఇది ఒక ప్రధానంగా మానవ కారక విపత్తుగా పేర్కొన్నాం. ఇక్కడ మానవ నిర్మిత విపత్తు కానిది అన్నాడు, ఇది మానవ కారక విపత్తే. రెండు వేల మూడులో కుంభకోణంలో పాఠశాలలో అగ్ని ప్రమాదం, తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణం పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగి అత్యధిక మొత్తంలో ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. ఇది మానవ కారక విపత్తుగా పేర్కొన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఢిల్లీలో ఉపహార్ సినిమా హాల్లో అగ్ని ప్రమాదం, ఇది కూడా మానవకారక విపత్తుగా పేర్కొన్నాం. రెండు వేల నాలుగో సంవత్సరం హిందూ మహాసముద్రంలో సునామీ సంభవించడం వల్ల మనకి నాగపట్నం అనే ప్రాంతం కంప్లీట్ గా ముప్పునకు లోనైంది. ఈ తరహా ఉన్నటువంటి ప్రతిపాదన దృష్ట్యా ఫోర్త్ ఆప్షన్ అనేది క్వశ్చన్ రైట్ ఆన్సర్ గా పేర్కొనవచ్చు. ఇలా మన Venkat sir online class app లో ఈ తరహా ప్రశ్నలతో కూడుకున్నటువంటి సిరీస్ కోర్స్ అందుబాటులో ఉంది. అదే మాదిరిగా ఈ రోజు గమనించినట్లయితే మిత్రమా, మన Venkat sir online class app లో ప్రతి కోర్సు పైన కూడా సెవెంటీ పర్సెంట్ తగ్గింపుతోటి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో TET plus D S C full course test నిర్వహించి క్లాసులు చెప్పబడును. ఎస్జిటి మిత్రకి ఫోర్ డబల్ నైన్ కే ఫుల్ కోర్స్ అందుబాటులో ఉంది మిత్రమా. అదే తరహాలోనే మన యొక్క Venkat sir online class app లో కంటెంట్ కోర్స్ వచ్చినప్పటికీ five double nine, test series course five double nine ఉంది. ఎస్జిటి మిత్రులకి కంప్లీట్ గా తెలంగాణ ఎస్జిటి మిత్రులకి ఫోర్ డబల్ నైన్ కే ఫుల్ కోర్స్ అందుబాటులో ఉంది. ఈ రోజు TET ప్లస్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ కంప్లీట్ గా అన్ని సబ్జెక్టులను ఆధారంగా చేసుకుని ఎస్ఏ మిత్రులకి, ఎస్జిటి మిత్రులకి, ఏపీ తెలంగాణ మిత్రులకి, ఏపీ మిత్రులకి ఎస్ఏ సోషల్, ఎస్జిటి మిత్రులకి తెలంగాణ, ఎస్ఏ సోషల్ తెలంగాణ మిత్రులకి, తెలంగాణ మిత్రులకి ఎస్ఏ ఎస్జిటి మిత్రులకి, ఏపీ మిత్రులకి అయితేనేమో సోషల్ వాళ్ళకి మొత్తంగా నూట యాభై మార్కులకు కానీ free grand test eight పిఎంకి upload అవుతుంది. ప్లే స్టోర్కి వెళ్ళి Venkat sir online class app download చేసుకోండి. యాప్లో ఉన్న ప్రతి కోర్స్ మిమ్మల్ని మీ విజయానికి దగ్గర చేస్తుంది. విజయం తథ్యం అనే విధంగా ఆత్మనిర్భరతతో పాఠ్యాంశం బోధించడం జరుగుతుంది మిత్రమా. మన యొక్క Venkat sir online class యాప్లో మీరు రాసే ప్రతి టెస్ట్ కూడా మీ యొక్క విజయాన్ని మీకు తప్పకుండా సిద్ధించే విధంగా ఏర్పాటు చేయబడింది. అదే తరహాలోనే పాఠ్యాంశ బోధన కూడా అదే తరహాలో ఉంటుంది. ఒక ఐడెంటిఫికేషన్ ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ మన Venkat sir online class app వ్యవస్థ. రైట్ సార్, మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియపరచండి. మన కోర్సు గతంలో తీసుకున్న వాళ్ళు కూడా ఏ తరహాలో ఉన్నాయనే విషయం కూడా తెలియపరిచే ప్రయత్నం చేయండి. Thank you మిత్రమా, thank you so much, ధన్యవాదాలు.